స్వయంగా పరశురాముడు స్థాపించిన shivalingam అండి. ఎంతో అద్భుతంగా ఉంది చూడండి. పానవట్టం ఎంత పెద్దగా ఉందో. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగ దర్శనం కోటి లింగాలు దర్శించిన పుణ్యఫలం మనకు దొరుకుతుందండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మేము నాకెంతో ఇష్టమైన శివయ్యని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నామండి. jadcherla నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న గంగాపురం చెన్నకేశవ స్వామి ఆలయాన్ని దర్శనం చేసుకొని అక్కడి నుండి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న కుర్వగడ్డపల్లి గ్రామంలో ఉన్న meenambaramలో ఉన్న మరకత శివలింగాన్ని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నామండి. కుర్వగడ్డపల్లి గ్రామంలో ఉన్న అమ్మపల్లి వీధిలో meenambaramలో ఉన్న శివాలయానికి అయితే వెళ్తున్నామండి. స్వయంగా పరశురాముడే ప్రతిష్ఠించిన shivalingam అండి. ఎంతో అద్భుత మహిమలున్న ఈ శివలింగాన్ని దర్శనం చేసుకోవడానికి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. పరశురాముడు స్వయంగా ప్రతిష్ఠించిన shivalingam కాబట్టి ఈ ఆలయాన్ని పరశవేదీశ్వర ఆలయం అని కూడా అంటారు. ఈ ఆలయం దుందుబి నది ఒడ్డున ఉంటుందండి. ఇదేనండి దుందుబి నది. ఈ నది ఒడ్డునే మనకు ఈ ఆలయం అయితే కనిపిస్తుంది. ఈ పరసవేదీశ్వర ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయండి. ప్రత్యేకమైన చరిత్రలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న ధ్వజస్తంభం చూడండి ఎంత బాగుందో. ఈ ఆలయం లోపల కొన్ని నియమాలు పాటించాలని ఇక్కడ బోర్డు పైన రాసి ఉంచడం జరిగిందండి. ఈ ఆలయం ముందే మనకు ఒక గంట కనబడుతుంది. ఈ గంటను మ్రోగించి మనం ఆలయం లోపలికైతే వెళ్ళాలి. ఈ ఆలయంలో పరమశివుడు పశ్చిమ ద్వారం నందు కొలువై ఉండడం ఈ ఆలయం యొక్క విశేషంగా చెప్పవచ్చండి. మనం ఆ శివయ్యని దర్శనం చేసుకుందాం పదండి.
ఇక ఈ meenambaram స్థల పురాణం గురించి తెలుసుకున్నట్లయితే పూర్వం కొన్ని వేల సంవత్సరాల క్రితం నలమహారాజు అనే చక్రవర్తి యుద్ధం చేసి ఓడిపోయి అలసట చెంది శని ప్రభావం చేత అనేక ప్రాంతములు తిరుగుతూ తిరుగుతూ meenambaramని చేరాడంట. ఇక్కడ దుందుబి నదిలో చేపలు వేటాడి ఒక పెద్ద రాగి అండలో నీళ్లు పోసి ఉడకబెట్టే సమయంలో అవి రివ్వున ఆకాశమంత ఎత్తుకు ఎగిరి మళ్ళీ నదిలో సజీవమై మళ్ళీ అంబరము అనగా ఆకాశానికి ఎగిరిపోయినందున ఈ ప్రాంతానికి meenambaram అనే పేరు వచ్చింది. మీనం అనగా చేప, అంబరం అనగా ఆకాశం. కాబట్టి ఈ ప్రాంతాన్ని meenambaram అని పేరు.
ఈ ఆలయానికి వచ్చిన ప్రతి భక్తుని చేత స్వామివారికి అభిషేకం చేసుకునే వీలైతే కల్పించడం జరిగిందండి.
ఇదే మీనాంబర క్షేత్రం.
లోహాలు ఎలాగైతే ఉంటాయో రాగి, వెండి, ఇత్తడి, ఇనుము, కంచు ఉంటాయో అలాగే భిన్న మనస్తత్వాలు గల మనుషులు రూపురేఖలు, స్వరూపాలు భిన్నంగా ఉంటాయి. వీరందరూ ఇక్కడికి వచ్చి శివలింగాన్ని దర్శనం చేసుకొని తలని శివలింగానికి తాకిస్తే ఆ గుణాలన్నీ తనలో ఇముడ్చుకుని వారి యొక్క మనసుని బంగారంగా మార్చేదే parusavedi. ఏ వస్తువునైనా బంగారంగా మార్చే శక్తి కేవలం పరశవేదీశ్వరునికి మాత్రమే ఉందని ఇక్కడ చెబుతూ ఉంటారు. ఈ పరశవేదీశ్వరునికి కేవలం ఇనుము తాకినంతనే అది బంగారంగా మారిందట. అందుకే ఈ శివలింగానికి స్పర్శవేదీశ్వరుడని పేరు కలిగింది. స్వర్ణయోగంలో ప్రయోగాలు కూడా ఇక్కడ చేసేవారట. రసాయనశాలలు కూడా ఈ క్షేత్రంలో ఉండేవి అని, meenambaramలో వేదశాస్త్రాలను నడిపి బోధించే విద్యాలయాలు కూడా ఉండేవని ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఈ shivalingam పక్కకే మనకు శ్రీ మహాగౌరీమాత దర్శనమిస్తుందండి. మహాగౌరీ సమేత పరశవేదీశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నాడు.
స్వయంగా పరశురాముడు స్థాపించిన shivalingam అండి. ఎంతో అద్భుతంగా ఉంది చూడండి. పానవట్టం ఎంత పెద్దగా ఉందో. అలాగే ఈ శివలింగానికి బ్రహ్మసూత్రం కలిగి ఉంది. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగ దర్శనం కోటి లింగాలు దర్శించిన పుణ్యఫలం మనకు దొరుకుతుందండి. ఎంతో అద్భుతమైన shivalingam అండి. మీరు కూడా తప్పకుండా ఈ వైపు వచ్చినప్పుడు దర్శనం చేసుకోండి. ఈ శివాలయం దుందుబి నది ఒడ్డున ఉంటుందండి. ముంగడ మనం ఆ నదిని కూడా చూడవచ్చు. ఈ శివాలయం ఈ ఉన్న ప్రాంతాన్ని meenambaram అని కూడా అంటారు. ఈ శివలింగానికి ఎదురుగా మనకు శివనందిని చూడ ఈ నందిని చూడవచ్చండి. ఎంత పెద్దగా ఉందో, చాలా అద్భుతంగా చిరుమందహాసంతో మనకు దర్శనం ఇస్తుంది చూడండి.
ఈ ఆలయం నిర్మించి దాదాపు పన్నెండు వందల సంవత్సరాలు అవుతుందండి. చాలా పురాతనమైన ఆలయం. ఈ ఆలయానికి మరొక ప్రత్యేకత కూడా ఉందండి. ఔరంగజేబు అనేక హిందూ దేవాలయాల్ని ధ్వంసం చేశాడు కదా. ఉదాహరణకి గంగాపురాన్ని సగభాగం ధ్వంసం చేసి meenambaram వచ్చి సలాం వాలేకుం సాబ్ అనగా లోపల ఉన్న స్వామివారు వాలేకుం సలాం అని సమాధానం ఇచ్చాడంట. శివుడు మీనం అంబర్ గయేరే అనే ప్రతీతి. అంటే shivalingam అప్పటి నుండే ఎంతో ప్రసిద్ధి చెందిందని మనం తెలుసుకోవచ్చు.
ఎంతో అద్భుతమైన shivalingam అండి. ఇక్కడ మనం ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుందంట. బ్రహ్మసూత్రం కలిగిన shivalingam కాబట్టి చాలా మహిమలుంటాయి. ఇక్కడ శివస్వాములు కూడా ఉంటారంట. చాలామంది భక్తులు గంగాపురంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయాన్ని దర్శించి ఈ మీనాంబరానికి అయితే రావడం జరుగుతుందండి శివలింగాన్ని దర్శనం చేసుకోవడానికి. ఈ ఆలయంలో శివరాత్రి మహోత్సవాలు ఎంతో అద్భుతంగా నిర్వహిస్తారండి. ఆ మహోత్సవాలు చూడడానికి చాలామంది భక్తులు ఈ ఆలయానికి అయితే విచ్చేయడం జరుగుతుంది. పరశురాముడు స్థాపించిన shivalingam బ్రహ్మసూత్ర shivalingam. దాదాపు కొన్ని కోట్ల శివలింగాలలో బ్రహ్మసూత్ర శివలింగాలు కేవలం ఒకటి రెండు మాత్రమే ఉంటాయండి. ఇది మీనాంబరంలో ఉన్న బ్రహ్మసూత్ర shivalingam. ఈ పరసవేదీశ్వర స్వామివారి ఆలయం చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.